మా స్పెషల్ చూసారా? ఈ రోజు నేను చెప్పను, మీరే చెప్పాలి. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. అయితే నాకు ఒక ఫ్యామిలీ కలిసి ఉండే, వాళ్ళు అన్నారు, అమ్మ మీరు వీడియోస్ పెట్టారు, అత్తమ్మని మంచిగా చూసుకోవాలని చెప్పి, మా కోడలు చక్కగా చూడదని చెప్పి. ఇంకా నేను వాళ్ళ కోడల్ని కనుక్కున్నా, ఏందమ్మా మీ అత్త ఇట్లా బాధపడుతుండే కదా అని చెప్పి. అయితే తను చెప్పింది, అమ్మ నేను ఎంత మంచిగా చూసినా కూడా మా ఆడపిల్ల ఏమో ఎప్పుడు ఆమెకి ఎక్కించి చెప్తుంటది, నేను ఏం వంట చేసి పెట్టినా కూడా ఏదో ముందు పెట్టేస్తున్నా అది ఇది అని చెప్పేసి ఏదో చెప్తుంటది. నేను ఒక మంచి రెస్పెక్టెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన దాన్ని. మా ఇంట్లో కూడా చాలా మంది ఉన్నారు. అసలు ఏ రిలేటివ్స్ కి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అదంతా కూడా నేను చూస్తూ పెరిగిన దాన్ని. కాకపోతే మా ఆడపిల్ల చేసే విధానానికి, మా అత్తమ్మ ప్రవర్తించే ప్రవర్తనకి, నేను ఏదైనా వండి పెడితే ముందు పెట్టేస్తున్నారు అని చెప్పి మాట్లాడడము. సరే మీరే అయినా వండుకుని తినండి, మీకు ఏం కావాలి నేను తెచ్చి పెడతా అని చెప్పి కూడా నేను అంటా. అమ్మాయి ఇట్లా చెప్తుంటే అయితే నాకు మస్తు బాధ అనిపించింది. నిజానికి అత్తమ్మలు కూడా వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళుండే తీరుగా వాళ్ళు ఉండాలి. కోడల్ని మీరు బిడ్డలాగా చూసుకుంటే ఆ బిడ్డ కూడా మిమ్మల్ని అత్తలాగా కాకుండా అమ్మలాగా చూసుకుంటారు.